మా అయితే తిరుపతి అసలు విషయం మాలం మాల ఈ లాస్ట్ వీడియో అయితే తిట్టే కానీ టికెట్ పుచ్చుకోం ఇది ఎస్ డికెట్ నైట్ మొత్తం ఘాట్ సెక్షన్ చడర్ మా అయితే అయితే డిగేయొచ్చు అవైతే జా ఆ పని అయితే స్వామివారి దర్శనం అయితే స్వామివారి దర్శనం పోతే ఫస్ట్ అయితే ఇక్కడ గుండె మా అయితే స్వామివారి తిరుపతి తప్పకుండా గుండు కూడా ఉంచుకో గుండు కూడా అయితే మా రూమ్ అయితే మరి ఏ రోజున బ్లాక్ అయితే ఈ సప్తగిరి రెస్ట్ హౌస్ మా రూమ్ నెంబర్ అయితే

ಹಜಾರ ರೂಪಾಯಿ ರೂಮ್ ಐತೆ ರೀ ಸರ್ ಮಾರು ರೂಮೇ ಐತೆ ಮೋಟರ್ ಕಿಟಕಿ ಸರ್ ಅಲ್ಮಾರಾ ಸರ್ ಇವತ್ತು ದೊಡ್ಡ ಅರ್ಷಿ ಸರ್ ಇತಮನೆಗೆ ಸೋಜತ್ರ ಮೋಟಸ್ ಬೆಡ್ ಸರ್ ಇತರ ಸ್ವಾಮಿ ವಾರಿಯರ್ ಫೋಟೋ ಐತೆ ಸರ್ ಈ ಸಾರಿ ರೂಮ್ ದಿಕ್ಕ ಈ ಸಾರಿ ರೂಮ್ ಆಡಿ ಭಾರಿ ರೂಮ್ ಸೈ ಈ ರೂಮ್ ಕವಡಿ ಸೋ ಓ ರೀತು ಬಾತ್ರೂಮ್ ಐತೆ ಸರ್ ಈ ಐತೆ ಎಂಟ್ರಿ ಆ ಭಾಷೆ ಆಯ್ತಾರೋ ಅನ್ನೋ ಬಾತ್ರೂಮ್ ಐತೆ ದೆಗಾಲ బాత్రూమ్ అయితే ఫుల్ క్లియర్ గా చాయ్ ఇదైతే మా నార్మల్ వాష్ ఏరియా హ్యాండ్ వాష్ ఏరియా ఇవొచ్చేసి నాకు మన హంగలికర్ మన హంగలికర్ బాత్రూమ్ ఏకత్రాంస దేయతో బాత్రూమే అయితే గ్రీజర్ కూడా సార్ తాత తాప నీళ్ళు అయితే ఆవచామున హంగలికర్ ఆగి తాతప నీళ్ళు దేతో హంగలికర్ లేస ఇయెజర్ పొచె యోడి బాత్రూమ్ అజ్జ బాత్రూమ్ అయితే కాలప్రస ఇగుడా జె బాత్రూమ్ ఇతైతే వెస్టర్న్ టాయిలెట్ అయితే సదికరిస్ కై వెస్టర్న్ టాయిలెట్

ಎಂತ ಸ್ವಾ ಮೇಸೆಸ್ ಎಕ್ಸ್ಪ್ಲೋರ್ ಅರೋವ್ ರೇಬರ್ ಸರ್ ಅಪಂಡುಗಡ ದರ್ಶನ ಅದಕ್ಕೆ ಅಡು ಬಜೇ ಅರ್ಶನ ಗುಂಡುಗಡಲ್ ಡಿ ಆಟೋ ಹೋಮ್ ಲೆಕ್ಕ ಸ್ವಾ ದರ್ಶನ ದರ ಬಜೆಸಿ ಡಿಗರೇಷನ್ ರೂಮ್ಸ್ ಲೇ ಸರ್ ಈ ಸಪ್ತಗಿರಿ ಬ್ಲಾಕ್ ಅಂತ ಓವರಾಲ್ ಎಂದೀರ ಕಾಯಿ ರೂಮ್ಸ್ ಐತೆ ಸರ್ ఎస్సే మొత్తం రూమ్స్ ల్యాండ్ గారు మే రూమ్స్ ఫ్యామిలీకి గత టీఆర్ వర్షా కూడా ఆమె సప్తగిరి జాయి అయితే సప్తగిరి ఈ రో వచ్చేసి మా చదువు రోజు వచ్చేసి కావేరి హను మొత్తం ఎనిమిది రోలే రోజులు ఎనిమిది రోజులు ఎక్కడో మొత్తం ఎనిమిది వందల చిల్లర రూమ్స్ అయితే రచ్చాయి रूम डोर खादा रेस्टारे दिन खाने खा लेना आज गै्या फुल्लू पानी पड़िया सर मूल पाकि पद निषा और लेटी मूरी के लिए कल्याण कट मैं रूप के शापंगंपल्लेक्सर मैं कल्याण कट्टर आपोजिटी रहा है तो सबसे गुबर गुबर गुरु रुबर झाड़े दिख रेस कॉम्प्लेक्स सप्तिरी कांप्लेक्स आपोजिट रोड रूम से फूड चालन फ्लैवर्स रावी राविचे पर्व रहा है कल्याण कट्टा अपना ना हेटे उतर रहे देख पानी पड़का अब से पर्दा बंद मिल रही है गैप पर्दा ले मोतम मेलो कलर पर्दाइए बंद तिरपति आपन केलनाक स्वामी अनेसपेक्टेड रच आम प्लास डैरेक्ट फ्रईडे के सैटरडे मॉर्निंग कृष्णा बंधन चाहिए डिग्ए टिकेट रही देविद आम से बल्कि అమ్మ స్టెప్స్ ఉత్తారు రోజు ఒక్క రప్పటిక ఉంది మా చూసిన కళ్యాణ కట్ట లారేపాటి అప్పుడు హతీరాం బాబాజీ మఠం అయితే సార్ సాయంత్రం చాలు అమ్మ బాబాజీ మఠం కూడా అయితే కళ్యాణ కట్టము ఫుల్ ఫుల్ ఫ్రీ సార్ కాకపోతే గుండెకి చూస్తారు అమ్మ దాటి తీ దాటి ఫోటోలు ఎక్కువ రోజు విశ్రీట్లోకి నేను రూమ్స్ అప్పుడు కూడా అయితే అనుకున్నాను అయితే స్లిప్ ఉంది సార్ ಆಗಿ ಸಿ ಸಿರೀಸ್ ಹಾಲ್ ನಂಬರ್ ಒನ್ ಟ್ವೆಂಟಿ ಟೂ ಮೇಲ್ ಇದಕ್ಕೆ ಬ್ಲೇಡ್ ಐತಿ ಟ್ವೆಂಟಿ ಟೂ ನೆಂಬರ್ ಕತ್ಸ ಕಾ ಹೋದ ಜಾನ್ ಬ್ಯಾಸ್ತೋ ರಮಾ ಗೀಗ್ನಾಗ ಫೈನಲ್ಲಿ ಸ್ವಾಮಿವಾರಿ ಮುಗ್ತಿ ತೀರ್ಸಿ ಅಪ್ ದರ್ಶನ ಬೇಕಾದ್ ಲೇಟ್ ಸರ್ ఉదాడే వరకు లట్టార గడ్డమర మీసమరొచ్చు గంభీరంగా దిగా అయితే అబ్బాయి క్లీన్ సిండో అయితే ముండ కలజోడైతే వారు మోటి అప్పు క్యాప్ అయితే దర్శనం గల జరిచే క్యాప్ అయితే మిల్చు అప్పు దర్శనం అయితే జరవచ్చు భారైతే ఫుల్ పాడవచ్చు తన తిన వాజారు కూడా పాని మెత్తగా కుటు ఇవి అప్పుడు ఫుల్ పాటరు చాలా పానీ పట్టురు మా కాలిన ట్రైనే మా ఆ రోజున దిటో వెదర్ రిపోర్ట్ పానీ పడచ్చే పానీ పడచ్చు దిగా మూడింటికి వేసి మూడింటి గారు దంచుకుంటున్నారు నాలుగున్నర ఐదు మెత్తగా పడరో మామూలు పడరు సేచాచీల కొండలకి వర్షం అయితే సారీ భరజారో బా బా బీపచ్చంగా పడరోజా పానీ జనా దిడతమా జనహను టైం పాస్ ఓడి భరేం కోత మనకి ఫుల్ కిక్కిరిచి మనకి రోడ్డ అబ్బాయితే ఏ మనకే కూడా దిగారే పానీ పడరు కానీ జిమే జిమ్ గురి అయితే మినీ బస్ స్టాండ్ ఈ బస్ స్టాండ్ వచ్చేసి రైల్వే స్టేషన్ అయితే తమ్ముకొని బస్ పడుతూ ఎత్తానైతే తమ అయితే బస్ అయితే ఊతురవచ్చు అయితే బస్ ఈ బస్ అయితే డైరెక్ట్ రైల్వే స్టేషన్ అయితే బస్ జారి ఇది ఇది గోవింద గోవిందా గోవిందా శని రామ్ రామ్ జాల్ జేసిన జగదాంబ్యాడి హిరాంబాబుకి జై మా అయితే ప్రెసెంట్లీ అప్పుడే తిరుపతి హతిరామ్ బాపు దర్శనం కలనైతే అయ్యొచ్చు అప్పుడే బ్యాక్గ్రౌండ్ దిగారేజ్ కానీ ఈసారి హతిరామ్ బాపు బిల్డింగ్ ఆ తమ టెంపుల్ ది కాలొచ్చు హతిరామ్ హతీరాంబాబు తి బాలాజీ అయితే పాచి కలర్ మొక్క ओरकाना बजीर हेट रच हतिराम बाबापूर मठमय बलाजीर एका उच्चते रच अपन गुडालोच दोखो हा तन्सय कोरलो कोर मार मुनांक दिखरेज दिवस आपण हतिराम बापूर मठमजान आपण हतिराम बाबापूर धोक्या मनस्फूर्ती वर पत् स्वामीवारी दर्शन करला ही धिकारीजवळ मतं हतिराम बपूर मठमो देवडपाक बलाजी टेंपल् अगडत करा अपे वार डेवलप ఆపనే గోరుమటి బంజారా బియావో బాయివో కూనివతి బాలాజీ ఆవుతూ తప్పకుండా హత్యరా మఠం అయితే దర్శనం కరలో అమ్మ కూడా దర్శనం కరలేరు అబ్బైతే అప్పుడే వరహస్వామి దర్శనం బాలాజీ దర్శనం కరెన్ అయితే జారవచ్చు ఇస్తారేనా అప్పుడే గోరమాటి బంజారా ఉంది సీనియర్ మంచిగా అయితే ప్లేస్ అయితే రచ్చా ఈ హత్యరామ్మట సీ అప్ గోర బంజారా భయవోది రచ్చారు రసనుకోతో హతీరాంబాబు ఆపనే గోరు బంజారా బిడ్డ లంబాడీ బిడ్డ కాబట్టి ధోకులీవ బాబును కూడా జారొచ్చు গোবন্দ গোবি গোবি দেখো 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 আপনার বালাজি মহারাজ বপুরতে কালো শ্রীটেশ্বর স্বামী গুড় মুটা দেখো জন মনকে সো এস কাল সারে পাণি তো মারতো ইসলো এনানি রে ফুল জন কম জন পাড়ি পড়ছে জন প্রস্তনকে আপনার বালাজি গুড়ো হনুমান গড়ো হেক পাড় মণি ভিঞ্জিন

बाबाजी टेंपल सगळ्यांनी दिवस ऊस अपडेट हतिराम बाबाजी आपण बलाजी पाचकटी वारत आपण हतिराम बाबाजी गेलो आपण बालाजी अति वडकोच वरकाना एक मेट्ट उच्त रच बजी कन हतिराम बा बालाजी बाला एक मेटू हिटत रच आय किलो प्रत्यक्ष वेंकटेश्वर स्वामी काबी प्रत्येक दच आपण हतिराम बाबाजी प्रत्येक प्रत्येक दुसरे ಅಸಲ ವರಹ ಸ್ವಾ ದರ್ಶನ ಕಸಕ್ತವಿನ ಮಾಲಂಕಾಲ ವರಹಸ್ವಾಮಿ ಕಂಟ್ರೋಲ್ ಅಯತೆ ರ ವರಪಚ್ಚ ಬಾಲಜಿ ಕನ್ನ ಎತ್ತಲು ದಿರು ಜನಾಥ ವರಹ ಸ್ವಾ ತಾರ ಆಧನ ಘಾಲ್ಯೋ ಜನಾಥ ಬಾಲಾಜಿ ಕಂಟ್ರೋಲ್ ಅತರಂಗ ವರಹಸ್ವಾಮಿ ಮೊತ್ತ ದೆಗಲಿೋ ಇದು ಕನೆರು ವರಹ ಸ್ವಾಂಪಲ್ ವಿಸ್ತಾ ಜನ್ನಾತಿ ಕನ್ನ ಪ್ರತಿಷ್ಠಾಕು ಜನ್ನತಿ ಕೋಜು ಪಾಕಿತಿ ವರಹ ಸ್ವಾಮಿ ರಚ ಬಾಲಜಿ ಎಕ್ಕುಕೋ ಭಕ್ ಎನ್ ಸೇನಾ ಮನ ದರ್ಶನ ಕರನ್ನು ಕೊಟ್ ವರಹಸ್ವಾಮಿ ದರ್ಶನ ಕರತೇರ್ಚನ ಜನ್ನಾತಿ ಭಕ್ತು ವರಹಸ್ವಾಮಿ దర్శన కర్లేరు పచ్చ బాలాజీ దర్శనం అయితే కర స మాగుడ ఆ బైతి హనుష్ గదచ్చు తమన కూడా హనుష్ దేకలచ్చు తమగుడ ధవల తమ మనసచన కోరేకలే గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద గోవింద హరి గోవింద పత్ర వస్తల గోవింద హరి గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద మార్ ఎస్ ఎస్ డి దర్శనం సగా సర్వదర్శనం స్లాట్ టికెట్ లే ఓచేసి 80 GH అవి అయితే అయితే ఎంట్రీ ఏను మా దర్శనమేనా ఆ క్యూ లేనమా అయితే అయ్యొచ్చు సెవెన్ ఫార్టీ టూ ఎంటర్ వచ్చు మరయితే ఎయిట్ ఎయిర్ దిగారు కానీ ఎయిట్ ఎర్ కానీ సెవెన్ ఫార్టీ టూ ఇక పదిహేను నిమిషాలు పద్దెనిమిది నిమిషాలు అంగతే దిగ్గవచ్చు అది కతరా గంట లాగొచ్చు మనయితే మనం మరి మాక్సిమమ్ అయితే నాలుగు గంట లాగానే క్లియరవచ్చు అవి అయితే వీడియో క్లోజ్ కన్నాచ్చు కతరా గంట లాగిచ్చే కానీ అనేది మా దర్శనం కరలేక బాగా రాదు నాకు దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది సార్ దర్శనం అయితే మావైతే రూమ్ అయితే జరవచ్చు ఆ మరి సప్తగిరి రెస్ట్ హౌస్ కాంప్లెక్స్ డిగ్గా కే సిరీస్ కేకతో కావేరీ సిరీస్ దర్శనం అయితే చాలా మంచిగా అయితే అయ్యి స్వామివారిని అమృత ఎక్కువ మన ఆటోమేటిక్గా గూస్ పంప్స్ అయితే దిగాయి నిట్టు నిలువుగా పది గంటల అడుగుల స్వామివారు అయితే కరెక్ట్గా అయితే తిట్టవచ్చు ఈ ప్లానింగ్ అయితే గాయో సేమ్ కామ్ అయితే అన్ఎక్స్పెక్టెడ్గా సాక్షాత్తు కలియుగ వెంకటేశ్వర స్వామి దర్శనం అయితే కర్లు కర్రదగొచ్చు మూడు గంటలు లాగి మరణం వదిలి అయితే అవ స్వామివారిని మరం మా ఉండే కానుకలో వస్తే గాజాన్ని బాగా అవుతూ కరెక్ట్ మూడు గంటల యాభై ఐదు నిమిషాలు నాలుగు గంటలైతే లాగి అవహమైనా టోకినప్పుడు అయితే ఏకేక లడ్డు అయితే తినేచ్చు ఊళ్ళు కూడా లేవు అబ్బా టైం ఎగ్జాక్టర్ కదరాయచ్చు మనకు ఒక్కటిన్నర అయితే అవైతే ఆ అక్కడ రూమేందా ప్రశాంతంగా చూసామా కమ్లిందరి కొంచెం దీదాడితే అయితే అస్సలు నిలిచింది అబ్బా సోముకులమ్మా ఘోరాతి ఘోరంగా వెళ్ళి ఇందా సరిపోతే ఈ వీడియో అయితే మంచి నచ్చికన కిలోచ్చు నచ్చతే తప్పకుండా మర ఛానల్ని లైక్ కరో షేర్ కరో కామెంట్ కరో పడ गट सेबल दाबर मार मार सब्सक्राइब सबस्क्राईब करा शेबा स्टे स्टेट्यू बाय बाय